అమ్మ మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చేది ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో, సాంఘిక సంబంధాలలో కొంత వ్యక్తుల యొక్క స్వార్థ చింతన వల్ల కూడా మీరు ఆశించిన విషయాలలో కొంత అసంతృప్తి అనేది ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరమైన విషయాల్లో తల్లి యొక్క ఆరోగ్య విషయం మొదలైన వాటి మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. వాహనాలు, గృహాలు నిర్మాణం కొరకు ఆలోచిస్తారు. పెట్టుబడుల కొరకు ఎక్కువ ఆలోచనలు ఉంటాయి. అయినప్పటికీ కూడా దానికి సంబంధించి వ్యక్తుల్ని మీరు కలిసినప్పుడు దానికి సంబంధించిన వ్యక్తుల్ని మీద కొత్త వ్యక్తుల్ని నమ్ముతూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కొంత వారి యొక్క ప్రవర్తన కానీ వారి స్వార్థపూరిత చింతన వల్ల కానీ కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కనుక కొత్త వారిని నమ్మే ముందు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పెట్టుబడులు పెట్టడానికి స్థిరాస్తుల మీద చేసే ప్రయత్నాల్లో ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి సంఘంలో స్నేహ సంబంధాలు కానీ లేకపోతే వ్యక్తుల యొక్క సహకారం కానీ ఆశించిన స్థాయిలో లభ్యమవుతుంది. పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా రోగనిరోధక శక్తిని అయితే పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలి. శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఏదైనా పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత కొరకు శ్రమ అధికంగా చేసే పరిస్థితులు కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశి వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు వీలైనంత వరకు అనుకూలంగా ఉండే విధంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, సంతాన సంబంధమైన విషయాలు కానీ, కుటుంబ వ్యక్తులతో మీరు డీల్ చేసే వ్యవహారాలు కానీ చాలా వరకు మీరు ఆశించిన స్థాయిలో ఉంటున్నట్టుగా ఉన్నప్పటికీ కూడా మీ ఎమోషన్స్ మాత్రం చాలా అధికంగా ఉండడం వల్ల ఉద్వేగాలను నియంత్రించుకోవాలంటే వాళ్ళతో అభిప్రాయ భేదాలు రాకుండా మాటల వల్ల కానీ లేకపోతే మీ యొక్క ప్రతి దాంట్లోనూ ఇతరుల మీద మీ ఆధిపత్యంలో వాళ్ళు అనుకునే అవకాశాలు ఉన్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో అలాంటి సమస్యలు రాకుండా అధిగమిస్తూ ముందుకు వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలి.